కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడి మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. కాంగ్రెస్ ఎమ్మెల్యే దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు మనకు లైవ్లో ఉన్నారు. మధుసూదన్ రెడ్డి గారు, క్రిషాంక్ గారు చెప్పింది విన్నారు, రాకేష్ గారు చెప్పింది కూడా విన్నారు. కవిత జైలుకు పోయినా బీజేపీయే, జైలుకు వెళ్ళకపోయినా బీజేపీయే కారణం, జైలు నుంచి బయటకు వచ్చినా ఇప్పుడు బెయిల్ వచ్చినా బీజేపీయే అంటూ మీరు న్యాయ వ్యవస్థను అవమానిస్తున్నారు అనేది రాకేష్ రెడ్డి గారైనా క్రిషాంక్ గారైనా చెప్తున్నమాట. ఎందుకు మీరు అంటే బీజేపీని బీఆర్ఎస్ని రెండింటిని ఒకేలా ఒకట్లా చూపిస్తే తప్ప కాంగ్రెస్కి లేదా రాజకీయం? ఇక
అంటే మీరు కళ్యాణ్ గారు
చెప్పండి.
ఇప్పుడు చూస్తున్న పరిణామాలను బట్టి అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, అది ప్రజలు మాట్లాడుకున్న మాటలే మేము మాట్లాడుతున్నాం, అది మేము మా స్వతహాగా మాట్లాడుతున్న మాటలు కావు. ఇకపోతే మన రాకేష్ రెడ్డి గారు బ్లాక్ మెయిలింగ్ గురించి, బ్లాక్ మెయిలింగ్ రాజకీయాల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా గత 10 సంవత్సరాలుగా బీజేపీ చేసిన బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు అందరికి తెలిసిన విషయాలు. ఈ రోజు కవిత అరెస్ట్ కూడా దాంట్లో భాగమే. ఫస్ట్ కవితను ఎలక్షన్ల ముందు తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు, తర్వాత ఎలక్షన్లలో వాళ్ళు బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఎలక్షన్లలో బీజేపీ వాళ్ళకు, ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి కవితను అరెస్ట్ చేసి ఆ సాకుతోన బీజేపీ వాళ్ళు కవిత బీఆర్ఎస్ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ళ సపోర్ట్ తీసుకొని 8 ఎంపీ సీట్లు గెలుచుకుంటారు. దాంట్లో టీఆర్ఎస్ ఎక్కడ కూడా కొన్ని దాదాపు నాకు తెలిసి 7 సీట్లలో డిపాజిట్ రాదు బీఆర్ఎస్ కు, ఒక సీటు గెలవలేదు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక బెయిల్ ఇస్తారు కవితకు. ఎట్లా ఇది మరి దీన్ని ఏ కోణంలో ఆలోచన చేయాలి? ఈరోజు మన రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏముందండి అందులో, వినండి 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 సార్, చెప్తున్నా
అంటే మధుసూదన్ రెడ్డి గారు అసలు కవితకు బెయిల్, కవితకు ఎలక్షన్లు అయ్యాక బెయిల్ ఇస్తారంటున్నారు. బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు కదా, బీజేపీ కాదు కదా బెయిల్ ఇచ్చింది.
వస్తున్నా ఆడికే వస్తున్నా సార్. ఇప్పుడు సుప్రీంకోర్టు కరెక్టే, సుప్రీంకోర్టు మేము సుప్రీంకోర్టును తప్పు పట్టట్లే. ఇప్పుడు జరుగుతున్న పరిణామాల గురించి మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏముందండి అందులో చార్జ్ షీట్ వేసారు బెయిల్ వచ్చింది అంటున్నారు కదా. మరి మనీష్ సిసోడియా కేసులో ఆయన 17 నెలలు జైల్లో ఉంటాడు. ఆయన దాంట్లో చార్జ్ షీట్ వేస్తే మరి ఆయనకి ఎందుకు ఇవ్వలే 5 నెలలకే బెయిల్?
ఇది నేను చెప్పేసాను సమాధానం.
ఆయన 17 నెలలు జైల్లో పెడతారు. అదే సేమ్ అఫెన్స్ లో she is also one of the accused అన్నప్పుడు ఈమెకేమో 5 నెలలకే బెయిల్ వస్తుంది, మరి ఆయనకేమో 15 నెలలు జైల్లో పెడతారు. ఆ ఒక ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ని ఆయన అదే అఫెన్స్ లో లోపల పెడతారు, ఆయనకేం బెయిల్ ఇయ్యరు, కవితకు బెయిల్ ఇస్తారు. అదేంది అంటే ఈ కోణాలన్నీ చూస్తుంటే, ఇవన్నీ చూస్తా ఉంటే వ్యవస్థల మీద నమ్మకం పోయే విధంగా కనిపిస్తా ఉంది. సో బ్లాక్ మెయిలింగ్ ఎవరు చేస్తున్నారు? ఈడీని సిబిఐని అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ బ్లాక్ మెయిల్ చేస్తా ఉంది ప్రజలను. ఇప్పుడు ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ బ్లాక్ మెయిల్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నది బీజేపీ. ఈరోజు బీజేపీ బ్లాక్ మెయిలింగ్ గురించి మన కొన్ని రాష్ట్రాల గవర్నమెంట్స్ పడగొట్టిన ఘనత బీజేపీ పార్టీది.
కంక్లూడ్ చేయండి. రాకేష్ రెడ్డి గారు చెప్తున్నారు ప్రజల దృష్టి మరలించేందుకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పోతున్నారు, దాన్ని మళ్లించేందుకే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే, ఈ కవిత జైలు బెయిలు ఇవన్నీ కూడా బీజేపీ కుట్రలో భాగం, ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అనేది రాకేష్ రెడ్డి గారు అంటున్నమాట.
ఒకటి కళ్యాణ్ గారు, ప్రజల దృష్టిని మరల్చడానికి ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? మేము ఇచ్చిన హామీలు చాలా బ్రహ్మాండంగా అమలవుతా ఉన్నాయి. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మన 2 లక్షల లోపు రుణమాఫీ పట్ల కూడా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటై కుమ్మక్కై ఇట్లాంటి అంటే తప్పుడు ఆరోపణలు చేస్తూ,
ఇప్పుడు మీరన్న మాట ఇప్పుడేమైనా ఎలక్షన్లు ఉన్నాయా? వాళ్ళిద్దరు ఇప్పుడు కుమ్మక్క కావాల్సిన అవసరం ఏంది ఇప్పుడు?
అదే చెప్తున్నా సార్, ఇప్పుడు కాదు, వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్ ముందే కుమ్మక్కై. మేము చెప్పింది మీరు క్లియర్ గా విన్నారు కదా. ఎంపీ ఎలక్షన్ల ముందు జరిగిన కుట్ర, వాళ్ళు కుమ్మక్కైంది ఎంపీ ఎలక్షన్స్ ముందే. అవన్నీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినప్పుడే చేస్తే బాగుంటది కాబట్టి కొంచెం టైం తీసుకొని ఇవన్నీ వ్యవహారాలు చక్క పెట్టుకుంటున్నారు. మేము మా ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, వీళ్ళు ఢిల్లీలో పోయి హరీష్ రావు, కేటీఆర్ గారు ఎవరెవరు
Right
సుప్రీంకోర్టు ఎప్పుడు సెట్ అయింది అడగండి.
కాలు మొక్కిర్రు ఏందనేది అందరికి తెలిసిన విషయాలు ఇవన్నీ.
సుప్రీంకోర్టు కూడా పార్లమెంట్ అప్పుడు అయిందా, ఇప్పుడు అయిందా, నిన్న అయిందా, మొన్న సాయంత్రం అయిందా?
ఈ రోజు మేము సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తప్పుపట్టట్లే. వ్యవస్థలు ఈ విధంగా తయారైనాయి, ప్రజలు వాళ్ళను నమ్మే పరిస్థితులు లేరు.
డెఫినెట్ గా పడుతున్నారు మీరు. ఏ రోజు ఫిక్స్ అయిందో అది కూడా చెప్పండి.
ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కట అనడానికి 100 ఉన్నాయి సార్.
ఇక మీరు అంత పర్ఫెక్ట్ గా చెప్తున్నారు కదా.
100 మా దగ్గర ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బాటంగా బయటికి వచ్చి బీజేపీకి ఓటైందని చెప్పిన సాక్ష్యాలు ఉన్నాయి. ఇది కాదా? ఇది చాలా ఎవిడెన్స్. ఈరోజు బీజేపీ వాళ్ళు చాలా నీతులు మాట్లాడుతా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి గురించి చాలా
కోమటిరెడ్డి
right
comment చేస్తా ఉన్నారు.
వెంకటరెడ్డి గారు ఎవరికి ఓటేయమని చెప్పిర్రే?
ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల యావత్ తెలంగాణ ప్రజలు
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు విదేశాల నుంచి ఫోన్లు చేసి ఎవరికి ఓటేయమని చెప్పిర్రు?
right right Krishan గారు, రైట్ మధుసూదన్
హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు.
బీజేపీ అభ్యర్థి అయిన
రెడ్డి గారు,
యావత్ తెలంగాణ ప్రజలు
రాజగోపాల్ రెడ్డి గారికి చెప్పిర్రు.
రైట్ రాకేష్ రెడ్డి గారు.
ఇక.
హర్షాన్ని వ్యక్తం.